ఈ వారం బిగ్ బాస్ హౌస్ మొత్తం షేక్ అయింది. అసలు మీది మీరు ఊహించారా? ఒక్క ఎలిమినేషనే, కాని వంద ఎమోషన్లు. దివ్య నిఖిత కన్నీళ్లు చూసి మీ గుండె కూడా బరువెక్కిందా? బజ్ ఇంటర్వ్యూలో శివాజీ అడిగిన ఆ ఒక్క ప్రశ్నతో దివ్య ఎందుకు వెక్కి వెక్కి ఏడ్చింది? కాని అసలు కథ హౌస్ లోపల మొదలైంది. నామినేషన్స్ అంటేనే యుద్ధమనుకుంటే ఈసారి బాటిల్స్ పగిలాయి, రిలేషన్స్ తెగాయి. ఇమ్మాన్యుయల్ కళ్ళల్లో నీళ్లు, తనూజ డబుల్ గేమ్. అసలు ఫ్రెండ్షిప్ పేరుతో ఏం జరుగుతుంది? టికెట్టు ఫినాలే నాదే అని డెమన్ పవన్ ఎందుకు ఛాలెంజ్ చేశాడు? రీతూ చౌదరి మోజులో పడి డెమన్ తనగేం మర్చిపోయాడా? భరణి ఇచ్చిన వార్నింగ్ ఏంటి? ఇమ్మాన్యుయల్ డేంజర్ జోన్ అనుకుంటే చివరి నిమిషంలో జరిగిన ఆ ఒక్క ట్విస్ట్ ఏంటి? దివ్య సేఫ్ గేమ్ ఆడిందా లేక బలి అయిందా? ఒక చిన్న పొరపాటు టాప్ కంటెస్టెంట్ మెడకు చుట్టుకుంది. ఈ ఎపిసోడ్ మిస్ అయితే అసలు సిసలైన డ్రామా మిస్ అయినట్టే. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ సేఫ్ అయ్యారా లేదా? ఈ వీడియో చివరి వరకు చూడకపోతే ఆ సీక్రెట్ స్వాప్ ట్విస్ట్ మీకు అర్థం కాదు. Let's dive in. Bigg Boss season nine చివరి దశకు వచ్చేసింది. కానీ డ్రామా మాత్రం ఇప్పుడే పీక్స్కి చేరింది. దివ్య నిఖిత ఎలిమినేషన్ తర్వాత హౌస్ పరిస్థితి చూస్తే మీకు ఏమనిపించింది? నిజంగా ఆమె వెళ్లిపోవడం ఫేరేనా? బజ్ ఇంటర్వ్యూలో శివాజీ అడిగిన ప్రశ్నలు చూస్తుంటే మనసు చివుక్కుమంది. తనూజాతో భరణి ఎలా ఉంటే నీకేంటమ్మా అని శివాజీ నిలదీస్తుంటే దివ్య సమాధానం చెప్పలేక వెక్కి వెక్కి ఏడ్చిన సీన్ చూసి ఖచ్చితంగా మీ కళ్లల్లో కూడా నీళ్లు తిరిగే ఉంటాయి. ఒక్కసారి ఆలోచించండి, తన అన్నయ్యలాంటి భరణిని వదిలి వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో. ఆయన శ్రేయోభిలాషిగానే ఉంటాను అని దివ్య చెప్పిన మాట ఫ్యాన్స్ గుండెలోతుల్లోకి వెళ్ళింది. శివాజీ కూడా ఆ ఎమోషన్ చూసి సైలెంట్ అయిపోయాడంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. కాని ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. బయట ఇంత ఎమోషనల్ డ్రామా నడుస్తుంటే లోపల మాత్రం నామినేషన్స్ మంటలు మొదలయ్యాయి. పదమూడో వారం సీసా నామినేషన్స్. తలపై సీసా పగలగొట్టడమంటే మాటలు కాదు, అది సౌండ్ మాత్రమే కాదు, వాళ్ల రిలేషన్స్ పగిలిన శబ్దం కూడా. ఈ వారం నామినేషన్స్ చూస్తుంటే ఒక్కొక్కరి మాస్కులు ఊడిపోయినట్టు అనిపించలేదా? ఇమ్మాన్యువల్ ప్రేమజంట రీతు డెమన్లని టార్గెట్ చేయడం ఒక ఎత్తు అయితే అక్కడ జరిగిన డిస్కషన్ మరో ఎత్తు. ఇక్కడో మాట అక్కడో మాట అని రీతు అంటుంటే ఇమ్మాన్యుయల్ ఇచ్చిన కౌంటర్ చూశారా? నేను నీకు మాటే ఇవ్వలేదు అని తెగేసి చెప్పాడు. అసలు ఆ మోమెంట్లో ఇమ్మాన్యుయల్ కళ్ళల్లో కనిపించిన ఫైర్ ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు కదా. కాని అసలు ట్విస్ట్ తనూజా దగ్గర వచ్చింది. అబ్బా, ఏమన్నా యాక్టింగా లేక నిజంగా ఎమోషనా? ఇమ్మాన్యుయల్ గురించి మాట్లాడుతూ వాడే నా ఫ్రెండ్ అని ఏడ్చేసింది. అది చూసి ఇమ్మాన్యుయల్ కూడా కరిగిపోయాడు, కన్నీళ్లు పట్టుకున్నాడు. ప్రేక్షకులంతా ఓహో వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ అయిపోయారు, ఇక ఇమ్మాన్యువల్ని సేవ్ చేస్తుందేమో అని అనుకున్నారు కదా.
అక్కడే తనూజ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చింది. అంత ఎమోషనల్ డైలాగులు కొట్టి సీసా పట్టుకెళ్లి డెమన్ పవన్ తల మీద పగలగొట్టింది. ఇది చూసి హౌస్ మొత్తం షాక్. మీక్కూడా ఏంటిది అని అనిపించలేదా? డెమన్ పవన్ కూడా అవాక్కయ్యాడు. ఇదంతా జోకా అని అడిగాడు. కాని తనుజ మాత్రం the game is game అన్నట్టు బిహేవ్ చేసింది. ఇక్కడ ఫ్యాన్స్ అభిప్రాయాల ప్రకారం తనూజ సేఫ్ గేమ్ ఆడుతోందా? ఫ్రెండ్షిప్ పేరుతో సింపతి కొట్టేసి నామినేషన్ మాత్రం స్ట్రాంగ్ ప్లేయర్కి వేసిందా? కామెంట్ చేయండి. తనూజ చేసింది రైటా రాంగా? ఇక భరణి శంకర్ విశ్వరూపం చూశారా? సైలెంట్గా ఉండే భరణి సంజనా మీద ఫైర్ అయిన తీరు వేరే లెవెల్. నా మెడిసిన్స్ దాచేసి కామెడీ చేస్తారా అని ఆయన అరుస్తుంటే అది కేవలం కోపం కాదు, ఓపిక నశించిన ఆవేదన అనిపించింది. కాని అంతకంటే హైలైట్ ఏంటంటే భరణి డెమన్ పవన్కి ఇచ్చిన క్లాస్. నిన్ను వెనక్కి లాగుతున్న దాన్ని పక్కనబెట్టు అని ఇండైరెక్ట్గా రీతు గురించి చెప్పినప్పుడు డెమన్ ముఖం చూశారా? మాడిపోయింది. భరణి పాయింట్ చాలా క్లియర్. రీతు మోజులో పడి డెమన్ తన గేమ్ నాశనం చేసుకుంటున్నాడు. ఇది ఆడియన్స్ మాట మాత్రమే కాదు, హౌస్మేట్స్ మాట కూడా. దీనికి డెమన్ పవన్ రియాక్షన్ చూస్తే గూస్ బంప్స్ రావాల్సిందే. ఈ వారం టికెట్టు ఫినాలే కొట్టేది నేనే, ఇది నా ఛాలెంజ్ అని తొడగొట్టాడు. కాని ఒక్క నిమిషం, రీతు పక్కన ఉంటే డెమన్ గెలవడం సాధ్యమేనా? ఆమె ఒక్క హగ్గిస్తే మనోడు మొత్తం కరిగిపోతాడు కదా. సుమన్ శెట్టి అయితే మామూలుగా వాయించలేదు. అబద్ధాలు ఆడుతున్న రీతు, డెమన్లని లాజిక్స్తో కొట్టాడు. నాగార్జున వీడియో వేసి చూపించినా ఇంకా బుకారిస్తుంటే సుమన్కి మండిపోయింది. చివర్లో రా కొట్టు అని పళ్ళు బిగించినప్పుడు సుమన్లోని మరో యాంగిల్ బయటపడింది. ఇదంతా ఒక ఎత్తైతే చివర్లో జరిగిన ఆ సీక్రెట్ స్వాప్ అసలు సిసలైన ట్విస్ట్. నామినేషన్స్ లిస్ట్ చూస్తే డీమన్, రీతు, సుమన్, తనూజ, సంజన మరియు భరణి. వెయిట్, భరణి ఎలా వచ్చారు? ఇక్కడే కెప్టెన్ కళ్యాణ్ పడాల గేమ్ చేంజర్ అయ్యాడు. కళ్యాణ్కి వచ్చిన పవర్తో డేంజర్ జోన్లో ఉన్న ఇమ్మాన్యువల్ని సేఫ్ చేసి ఆ ప్లేస్లో భరణీని తోశాడు. అబ్బా, ఇది ఊహించని మలుపు కదా. ఇమ్మాన్యుయల్ ఫ్యాన్స్ పండగ చేసుకుంటుంటే భరణి ఫ్యాన్స్ మాత్రం టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు డేంజర్ జోన్ చాలా హాట్గా ఉంది. సంజనా గ్రాఫ్ అమాంతం పెరిగింది. ఆమె డేరింగ్ యాటిట్యూడ్ ఆడియన్స్కి నచ్చేసింది. రీతు, సుమన్ డేంజర్లో ఉన్నట్టేనా, లేక డబుల్ ఎలిమినేషన్ ఏమైనా ఉందా? ఏది ఏమైనా దివ్య ఎలిమినేషన్ తర్వాత ఆట స్పీడ్ పెరిగింది. కళ్యాణ్ చివరి కెప్టెన్గా రికార్డు కొట్టాడు. సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతున్నాడు. మరి ఈ వారం ఎవరింటికి వెళతారు? రీతూ డ్రామాకి ఎండ్ కార్డు పడుతుందా, లేక భరణి బలి అవుతాడా? మీ గెస్ ఏంటి? బిగ్ బాస్ హౌస్లో ఎప్పుడు ఏది జరుగుతుందో చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ ఏదీ ఊహించలేం, అంతా మాయా.
మీకు నచ్చిన కంటెస్టెంట్కి ఫ్యాన్ ఓట్ చేయడానికి గూగుల్ యాప్లో Telugu Bigg Boss dot in website open చేసి నామినేటెడ్ కంటెస్టెంట్స్ని క్లిక్ చేసి డైలీ ఫ్యాన్ ఓట్ చేయండి. డైలీ లైవ్ రిజల్ట్స్ అప్డేట్స్ కూడా తెలుసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేర్, కమెంట్ చేయండి. అలాగే మా ఛానల్ ఫాలో చేయండి. Thank you.